సూపర్ స్టార్ Rajinikanth అంటే ఇండియాలో తెలియని వారుండరు. ప్రపంచవ్యాప్తంగా ఆయనకు కోట్లాది మంది అభిమానులున్నారు. సినిమాలతో పాటు అసాధారణమైన ఆయన వ్యక్తిత్వం, నిరాడంబర జీవితం అభిమానులను మరింత ఆకట్టుకుంటుంది. ఆధ్యాత్మిక చింతన కూడా Rajinikanth కు చాలా ఎక్కువ. ప్రతి ఏటా తప్పనిసరిగా హిమాలయాలోని పర్వత ప్రాంతమైన కుకుసినా గ్రామానికి ఆయన ఒక్కసారైనా వెళ్తారు. అక్కడ ఆయన ఎవరినో కలవడానికి వెళ్తారనుకుంటే పొరపాటు పడినట్లే. మానసిక ప్రశాంతత కోసం, దేశ ప్రజల క్షేమం కోసం అక్కడ బాబాజీ గుహల్లో Rajinikanth ప్రత్యేక ప్రార్థనలు, ధ్యానం చేస్తారట. జీవితంలో ప్రతి ముఖ్యమైన సందర్భంలోనూ ఆయన ఈ బాబాజీ గుహలను సందర్శిస్తుంటారు. ఇటీవల దర్బార్ సినిమా షూటింగ్ పూర్తి చేసుకున్న తర్వాత కూడా రజనీ ఇక్కడికి వెళ్ళొచ్చారు. రజనీ తరచుగా సందర్శించే ఈ బాబాజీ గుహల్లో అసలు ఏముంది? ఎవరైనా ఈ గుహలను సందర్శించవచ్చా? ఎలా వెళ్ళాలి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. దక్షిణాది భాషల్లో సూపర్ స్టార్ Rajinikanth నటించిన బాబా సినిమా గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇందులో హిమాలయాల్లో కనిపించే మహాపురుషుడి రూపం పేరే మహావతార్ బాబాజీ. లాహిరి మహాశయుల ద్వారా మహావతార్ బాబాజీ మహిమలు ప్రాచుర్యంలోకి వచ్చాయి. 1861 బ్రిటిష్ పాలన జరుగుతున్న కాలంలో లాహిరి మహాశయ ధనపూర్ ఇంజనీరింగ్ విభాగంలో పనిచేసేవారు. ఆయనకు ఉత్తరాఖండ్లోని రణిఖేత్ పట్టణానికి బదిలీ అవుతుంది. రాణిఖేత్లో నివసించే సమయంలో లాహిరి మహాశయుల ద్రోణగిరి పర్వత అందాలకు ముగ్ధుడై అక్కడికి వెళ్లారు. అనుకోకుండా ఈ ప్రదేశంలోని ఓ గుహ వద్దకు వెళ్లిన లాహిరి మహాశయులు మహావతార్ బాబాజీని దర్శించుకున్నారు. బాబాజీ మహిమలను స్వయంగా చూసిన లాహిరి మహాశయులు ఆయన వద్ద క్రియాయోగ విద్యను అభ్యసించారు. అప్పటి నుంచి ఈ గుహలు ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రంగా ప్రాముఖ్యత సంతరించుకున్నాయి. ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా బాబాజీ గుహలు లేదా మహావతార్ బాబాజీ గుహలు ఎంతో ప్రసిద్ధి చెందాయి. క్రియాయోగం గురించి, క్రియా కుండలిని దీక్ష గురించి మహావతార్ బాబాజీ ఈ ప్రపంచానికి పరిచయం చేశారు. వేల ఏళ్లుగా మహావతార్ బాబాజీ జీవించి ఉన్నారని, కుమారస్వామి అనుగ్రహంతో ఆయన మృత్యువును జయించినట్లు చెబుతారు. అందువల్ల ఎల్లప్పుడూ బాబాజీ యువకుడి రూపంలో ఉండే సిద్ధి లభించిందట. బాబాజీ తపస్సు చేసి తన శిష్యులకు ఉపదేశాలను అందించిన ప్రదేశం కావడంతో బాబాజీ గుహలు ఎంతో ప్రసిద్ధి చెందాయి. ఈ గుహలో సందర్శకులు ప్రశాంతంగా ధ్యానం అభ్యాసం చేయవచ్చు. 8 మంది సౌకర్యవంతంగా ఇక్కడ ధ్యానం చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ బాబాజీ నిరాకార రూపంలో ఉంటారని చెబుతారు. హిమాలయాల్లో రాణిఖేత్కు దగ్గరగా ఉండే ద్రోణగిరి పర్వతాల మధ్య మహావతార్ బాబాజీ గుహలు ఉన్నాయి. మహావతార్ బాబాజీ క్రియాయోగ స్థాపకుడు. దీనిని పరమహంస యోగానంద మరియు అతని foundation Yogoda Satsanga Society of India అంటే YSSI 1917 సంస్థ ద్వారా ప్రపంచానికి తీసుకువెళ్లారు. ఈ పుస్తకాన్ని చదివి మహావతార్ బాబాజీ యొక్క గొప్ప అనుచరుడిగా మారిన తర్వాత Rajinikanth క్రియాయోగ వైపు మొగ్గు చూపారు మరియు తన జీవితంలో సానుకూల మార్పులకు ఈ అభ్యాసాన్ని క్రెడిట్ చేశారు. బాబాకు విస్తృత ఆకర్షణను ఇవ్వడానికి, ఆధ్యాత్మిక గురువును ప్రాచుర్యం పొందేలా చేయడానికి 2002లో బాబా అనే సినిమాను కూడా నిర్మించారు. తాను నిర్మించిన మరియు నటించిన సినిమా స్క్రిప్ట్లో కాంతి స్పార్క్ అనుభవం మార్గదర్శక కాంతిగా మారిందని Rajinikanth పేర్కొన్నారు. ఆ అనుభవం నుండి Rajinikanth క్రమం తప్పకుండా మహావతార్ బాబాజీ గుహను సందర్శిస్తున్నారు. YSSI 100 సంవత్సరాలు పూర్తయిన తర్వాత అతను తన స్నేహితులతో కలిసి ఒక విగ్రహాన్ని నిర్మించి విరాళంగా ఇచ్చాడు. గుహకు చేరుకోవడానికి ప్రయత్నిస్తున్న అభ్యాసకులకు సహాయం చేయడానికి దాని సమీపంలోని ధ్యాన కేంద్రం. మహావతార్ బాబాజీ తనకు ఒక వ్యక్తిగా కనిపించి దానికోసం ఆదేశించిన తర్వాత తాను క్రియాయోగాను పశ్చిమానికి తీసుకెళ్లానని యోగానంద తన ఆత్మకథలో రాశారు. క్రియాయోగ అనేది ఒక నిర్దిష్ట చర్య లేదా ఆచారం ద్వారా అనంతంతో ఐక్యత. యోగానంద ప్రకారం క్రియాయోగ అనేది మానవ రక్తాన్ని డీకార్బోనేట్ చేసి ఆక్సిజన్తో చేరే ఒక సరళమైన మానసిక భౌతిక పద్ధతి. దీని ఫలితంగా అదనపు ఆక్సిజన్తో కూడిన అణువులు మెదడు మరియు వెన్నెముక కేంద్రాలను పునర్జీవింపజేయడానికి జీవ ప్రవాహంలోకి పరివర్తన చెందుతాయి. క్రియాయోగాను భగవద్గీత మరియు పతంజలిలో ప్రస్తావించారని మరియు ఆధునిక యుగం ప్రారంభానికి ముందే అక్కడ ఉందని పుస్తకం చెబుతుంది. తరువాత దీనిని తన గురువు లాహిరి మహస్య తిరిగి పొందాడు. దీనికి మహావతార్ బాబాజీ శిక్షణ ఇచ్చాడు. క్రియాయోగాను అభ్యసించే యోగి లేదా అభ్యాసకుడు క్రమంగా కర్మ, కారణం మరియు ప్రభావ సూత్రం లేదా యోగానంద చెప్పినట్లుగా కారణ ప్రభావ సమతుల్యతల చట్టబద్ధమైన గొలుసు నుండి విముక్తి పొందుతాడని యోగానంద చెప్పారు. క్రియాయోగ కేవలం ఒక విషయం కాదని పుస్తకం చెబుతుంది. ధ్యాన సాంకేతికత కానీ సంతృప్తికరమైన ఆధ్యాత్మిక జీవితానికి కీలకం. ప్రాణశక్తి ద్వారా మనస్సును నియంత్రించడం అనంతాన్ని చేరుకోవడానికి అత్యంత ప్రభావవంతమైన మరియు శాస్త్రీయమైన విధానం. పరమహంస యోగానంద పుస్తకంలో మహావతార్ బాబాజీపై యోగి ఆధునిక భారతదేశపు క్రీస్తు అనే అధ్యాయం ఉంది. యోగానంద ఆయనను మరణం లేని అవతారమని పిలుస్తారు. శతాబ్దాలుగా, బహుశా సహస్రాబ్దాలుగా 25 ఏళ్ల కంటే ఎక్కువ వయసు లేని యువకుడిలా కనిపించిన ఏకాంత గురువు. ప్రవక్తలు వారి ప్రత్యేక ధర్మాలను నిర్వర్తించడంలో సహాయం చేయడంతో పాటు స్వామి ఆజ్ఞను పునర్వ్యవస్థీకరించిన శంకరుడు వంటి ప్రవక్తలకు కబీర్ మరియు అతని గురువు లాహిరి మహస్యులకు యోగా దీక్షను అందించడం ద్వారా యోగానంద ఆయనను మహావతార్ అని పిలుస్తారు. క్రీస్తుతో సహవాసంలో ఉన్న మహావతార్ బాబాజీ గురించి చరిత్ర అవసరం లేదని, ఆయన ఏ శతాబ్దంలోనూ బహిరంగంగా కనిపించలేదని, తప్పుడు ప్రచారానికి ఆయన 1000 ఏళ్ల ప్రణాళికలలో స్థానం లేదని ఆయన అంటున్నారు. యోగానంద ఆయనను సృష్టికర్తతో ఏకైక కానీ నిశ్శబ్ద శక్తితో పోలుస్తాడు. బాబాజీ వివిధ రూపాల్లో కనిపిస్తారని, తాను కోరుకునే వారికి మాత్రమే కనిపించగలడని, ఆయనకు గతం, వర్తమానం మరియు భవిష్యత్తు యొక్క సాపేక్షత లేదని యోగానంద చెప్పారు. ఒక యోగి ఆత్మకథ యొక్క ప్రారంభ పంక్తులు శిష్య గురు సంబంధంపై దృష్టి పెడతాయి మరియు ప్రభు నీవు ఈ సన్యాసికి ఒక పెద్ద కుటుంబాన్ని ఇచ్చావు అని ప్రపంచానికి చెప్పడంతో ముగుస్తుంది. మానవ దుఃఖాన్ని అధిగమించడానికి స్వీయ సాక్షాత్కారం యొక్క ఖచ్చితమైన శాస్త్రీయ సాంకేతికత ఉందని లేదా యోగా అని చెబుతూ యోగానంద పుస్తకాన్ని ముగించారు. బాల్యం నుండే ఆయన కాలంలోని అత్యంత ముఖ్యమైన యోగా సాధకులలో ఒకరిగా ఎదిగి యోగాను ప్రపంచానికి తీసుకెళ్లిన పరమహంస యోగానంద జీవితాన్ని ప్రత్యక్షంగా ప్రతిబింబించే పుస్తకం ఇది. క్రియాయోగ మరియు ఇతర యోగా కార్యకలాపాల ద్వారా సాధారణ జీవితాన్ని ఎలా గడపాలో ఇది ప్రపంచానికి చెబుతుంది. ఆయన ప్రపంచానికి శాస్త్రీయమైన మరియు సార్వత్రికమైన వాటిని చెబుతాడు. అతని కాలంలోని అనేక దిక్కుతోచని మరియు వెనుకబడిన మనసులు బోధించిన దానిలా కాకుండా యోగా ఒక చీకటి మరియు క్షుద్ర అభ్యాసమని వారు చెప్పేవారు. ఈ పుస్తకంలో ప్రజలకు అలా చెప్పడంలో ఆధునిక శాస్త్రీయ విధానాలకు అనేక సూచనలు ఉన్నాయి. ఇది విశ్వం యొక్క పునాది గురించి మనకు చెబుతుంది, ఆత్మయోగ శాస్త్రాన్ని విస్తరిస్తోంది మరియు ఐన్స్టీన్ యొక్క కాంతిని విశ్వం యొక్క పునాదిగా భావించడం యోగా అనేది ఆలోచనల సహజ అల్లకల్లోలాన్ని అరికట్టడానికి ఒక పద్ధతి అని యోగానంద చెబుతాడు. లేకపోతే అది భూమి యొక్క ప్రజలు వారి నిజమైన ఆత్మ స్వభావాన్ని చూడకుండా నిష్పాక్షికంగా నిరోధిస్తుంది. ఆయన మన మానసిక పరిశుభ్రతను, మన మానసిక నివారణను నియంత్రించమని చెబుతాడు మరియు యోగా ఆసనాలు దానికి ఉత్తమమైనవని చెబుతాడు. ఆలోచనలు సార్వత్రికమైనవి మరియు వ్యక్తిగతంగా పాతుకుపోయినవి కావు. ఒక సత్యాన్ని సృష్టించలేము, కానీ గ్రహించడం మాత్రమే. మనిషి యొక్క తప్పుడు ఆలోచనలు అతని వివేచనలోని అసంపూర్ణతల నుండి ఉత్పన్నమవుతాయి. యోగా సైన్స్ యొక్క లక్ష్యం మనసును ప్రశాంతపరచడం, వక్రీకరణ లేకుండా అది విశ్వంలోని దైవిక దృష్టిని ప్రతిబింబిస్తుంది. యోగానంద మన ఆలోచనలను సృష్టించుకోమని చెప్పారు. మన స్పృహ స్థాయి ప్రకారం వాటిని వ్యక్తీకరించడానికి మనం ఒక సాధనం తప్ప మరేమీ కాదు. మరియు ఆ స్థాయిని బట్టి సంతోషంగా ఉంటాము. మన నిజ స్వరూపాన్ని కనుగొనడానికి ప్రయత్నిస్తాము. కాబట్టి మనం ఆనందం కోసం చూస్తాము. ఆయన శిష్యులలో ఒకరైన స్వామి క్రియానంద, మనందరం మన నిజమైన స్వరూపాన్ని కోరుకుంటున్నాము. మనం ఆనందం నుండి వచ్చాము. మనం ఆయన జీవులం. నిత్య చైతన్యం కలిగిన మరియు నిత్య నూతనమైన ఆనందం ఆత్మలను దేవుని వద్దకు తీసుకురావడానికి మరియు అతను దాని గురించి చాలా వ్యక్తిగతంగా చెప్పాడు. అతను తన ఆధ్యాత్మిక పనిని తన స్వీయ సాక్షాత్కారమని పిలిచాడు. మేధోపరమైన అవగాహన కంటే వ్యక్తిగత అనుభవం ముఖ్యమని అతను భావించాడని చాలా మంది నిపుణులు నమ్ముతారు. మనలో చాలా మంది కూడా భావించే విషయం ఇది. యోగానంద మొదట్లో బోధనా పాఠశాలను ప్రారంభించడానికి అనుకూలంగా లేడు. కానీ తన గురువుల సందేశం తర్వాత అతను రాంచీలోని తన మొదటి పెద్ద పాఠశాలను ప్రారంభించాడు. తన విద్యార్థులకు బోధించడానికి అతను యోగోడా అనే వ్యవస్థను ఎంచుకున్నాడు. ఇది ఆరోగ్యం మరియు శారీరక అభివృద్ధి యొక్క ప్రత్యేకమైన వ్యవస్థ. దీనిని అతను యోగోడా, యోగా మరియు ఇచ్చేది తీసుకోవడం అని పిలిచాడు. పరమహంస యోగానంద 1920లో అమెరికాకు వెళ్లి తన జీవితాంతం అక్కడే ఉండి అమెరికా మరియు పశ్చిమ దేశాలకు యోగా నేర్పించాడు. ఆయన ఎల్లప్పుడూ ఒక వ్యక్తి తన అహంకార జైలు నుండి విముక్తి పొంది, ప్రతికూల జీవిత పరిస్థితుల పరిణామాల నుండి విముక్తి పొంది సాధారణ మరియు స్వేచ్ఛ జీవితాన్ని గడపమని చెప్పేవాడు. యోగా జీవన విధానంతో బాగా కలిసిపోయిన జీవితాన్ని ఆయన నొక్కి చెప్పారు. అక్కడ ప్రజలు యోగుల వలె తమ జీవన విధానాన్ని ఏర్పరచుకుంటారు. యోగానంద బోధనలు ఆధ్యాత్మికం మాత్రమే కాదు, సెలబ్రిటీలను మరియు సామాన్య ప్రజలను ప్రభావితం చేసిన సాంస్కృతిక దృగ్విషయం అని చాలా మంది నిపుణులు నమ్ముతున్నారు. నేడు యోగా ప్రపంచవ్యాప్తంగా బాగా స్థిరపడిన అభ్యాసం మరియు యోగానందను దాని అగ్రశ్రేణి గురువులలో ఒకరిగా పరిగణిస్తారు. దేవుడు మనకు ఉనికిని ఇచ్చాడని మరియు ప్రతి మనిషికి ప్రతిఫలంగా అందించాల్సిన బహుమతి ఉందని ఆయన నమ్మాడు. తనను మరియు అతని ఆలోచనలను యోగా ద్వారా ఎవరైనా తాను అతీంద్రియ ప్రపంచాలతో సహవాసంలో ఉన్నానని నమ్మడం ద్వారా నమ్ముతారని యోగానంద అభిప్రాయపడ్డారు. ఈ పుస్తకం ధ్యానం యొక్క అపరిచిత శక్తులను మరియు అది మన హృదయాలను మరియు మనసులను ఆనందంలోకి ఎలా ఎత్తగలదో మనకు చెబుతుంది. ఈ పుస్తకం నిజంగా ఒక కళాఖండం. ఇది జీవితాన్ని మరియు జీవితాన్ని మార్చాలనుకునే ఎవరిలోనైనా, అది Rajinikanth అయినా, మహాత్మా గాంధీ అయినా, రవిశంకర్ అయినా, ఎల్విఎస్ ప్రెస్లీ అయినా, the Beatles అయినా, రసెల్ సమన్స్ అయినా, స్టీవ్ జాబ్స్ అయినా, లేదా మనలో ఎవరైనా ఆలోచింపజేసే ప్రక్రియను ప్రేరేపించగలదు. ఢిల్లీ నుంచి రాణికేత్కు మొదట చేరుకుని అక్కడి నుంచి ద్వారహాట్కు వెళ్ళాలి. ఇది రాణికేత్ నుంచి 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
ద్వారహాట్ నుంచి 15 కిలోమీటర్ల దూరంలో కుకుచినా అనే గ్రామంలో ఉంది. ద్రోణగిరి పర్వతాల్లో ఇది ఒక భాగం. కుకుచినా నుంచి 2 కిలోమీటర్లు నడిచి మహావతార్ బాబాజీ గుహలకు చేరుకోవచ్చు. కుకుచినా రోడ్డులో గర్గ్ ఋషి, సుఖదేవ్ ఋషి ఆశ్రమాలను కూడా సందర్శించవచ్చు. దేశ రాజధాని ఢిల్లీ నుంచి బాబాజీ గుహలకు సులభంగా చేరుకోవచ్చు. సొంత వాహనం లేదా టాక్సీల ద్వారా వెళ్లడం ఉత్తమం. ఇక్కడికి వెళ్ళడానికి 2 మార్గాలున్నాయి. మొదటి మార్గం ఢిల్లీ నుంచి రాణికేత్ 400 కిలోమీటర్లు, రాణికేత్ నుంచి ద్వార్హాట్ 35 కిలోమీటర్లు, ద్వార్హాట్ నుంచి కుకుచినా 20 కిలోమీటర్లు, కుకుచినా నుంచి బాబాజీ గుహలు 2 కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి. రెండవ మార్గం ఢిల్లీ నుంచి రిషికేష్ 250 కిలోమీటర్లు, రిషికేష్ నుంచి నంద్ ప్రయాగ్ 200 కిలోమీటర్లు, నంద్ ప్రయాగ్ నుంచి ద్వార్హాట్ 120 కిలోమీటర్లు, ద్వార్హాట్ నుంచి కుకుచినా 20 కిలోమీటర్లు, కుకుచినా నుంచి బాబాజీ గుహలు 2 కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి.